Friends, welcome back to our channel. మేపుకుంటూ మేపుకుంటూ చేనుకైతే తోలుకొని వెళ్తున్నా నేనైతే. వర్షం పడేలా ఉంది, చిన్న చిన్న చినుకులు కొడుతున్నాయి. ఇవ్వండి, మబ్బు పడుతుంది. ఈవిడి గారేమో ఇక్కడ మేస్తున్నారు, ఈవిడి గారులేమో ఇక్కడ మేస్తున్నాయి, మిగతా వాళ్ళేమో కాలువ అవతల మేపుతున్నారు, నేనేమో కాలువ ఇవతల మేపుతున్నా. కాలువలో ఫుల్ వాటర్ ఉన్నాయి, మీకు చూపిస్తాను ఉండండి. చాలామంది ముందైతే తోలుకొని వెళ్ళిపోయారనమాట. నేనే వెనక, అంటే వాళ్ళు 9:30 10కి అలా వదిలారు, నేను 11కి 11:30కి ఏమో వదిలాను అనమాట. చూపిస్తాను రండి. ఇదిగోండి వాటర్ చూడండి ఎంత ఫుల్గా ఉన్నాయో, ఫుల్గా ఉన్నాయి వాటర్ అయితే. అందరు పడితే కథం. నేనేమో సాంగ్స్ వినుకుంటూ వాటి వెనక పోతున్నా, అవేమో మేస్తూ మేస్తూ మరి ఎక్కడి దాకా వెళ్తాయో. నేనేమో మా చేను దాకా తోలుకొని వెళ్దామని చూస్తున్నాను అనమాట. ఇందాకే నాన్న అమ్మని చేను కాడ దింపేసి వెళ్ళారనమాట. నిన్న నేను గడ్డి కోసాను కదా అక్కడ, అంటే మళ్ళీ ఈవినింగ్ వీటికి గడ్డి పెట్టాలి కదా పాలు తీసేటప్పుడు. సో అమ్మ ఒక మోపు కోసుకొని వస్తా అనేసి వెళ్ళిందనమాట. నీవు మార్నింగే వచ్చింది హాస్పిటల్ దగ్గర నుండి. నిన్న మా మరదలు డెలివరీ అయితే అక్కడ ఉందనమాట. సో మార్నింగ్ వచ్చింది. మా మరదల వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్ళారనమాట. సో వాళ్ళు వెళ్ళారనేసి అమ్మ తమ్ముడు ఇద్దరు మార్నింగ్ అయితే వచ్చారు. వచ్చేసరికి కొద్దిసేపు పడుకొని వచ్చినట్టుంది చేను దగ్గరికి. మా నాన్నని దింపేయమంటే సో దింపేసి వెళ్ళినట్టున్నారు. ఒక మోపు అయితే ఉండేసరికి ఎత్తుకొని వెళ్ళిపోయారనమాట మా నాన్న. మేకలోళ్ళు, ఎడ్లోళ్ళు, గొర్రెలోళ్ళు అందరూ మేపుతున్నారు కాలువ పక్కన. ఎక్కడ లేదు కదా ఈ చిన్న చిన్న గడ్డిని, ఇగోండి ఈ చిన్న చిన్న గడ్డిని అట్లా అట్లా తిప్పుకుంటూ మేపుతూ ఉన్నారనమాట. ఎందుకంటే ఇంట్లో ఊరికి కట్టేసి మేపాలంటే ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకనేసి మేపుతున్నారనమాట. మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా అవతల సైడు, నేనేమో ఇవతల సైడు. బ్రిడ్జి దాకా అయితే వెళ్తా. బ్రిడ్జి దగ్గరే మా చేను బ్రిడ్జి ఆపోజిట్ ఆపోజిట్ ఉంటాయన్నమాట.
అవేమో మేసుకుంటూ వెళ్తున్నాయి. నేనేమో అక్కడ కొద్దిసేపు, అక్కడ కొద్దిసేపు ఆగుతూ కూర్చుంటూ వాటి వెనక నేను వెళ్తున్నా అనమాట. చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి, పెద్దగా పడుతుందేమో. నేను ఇంకా గొడుగు తెచ్చుకోకుండా వచ్చిన. మా నాన్నేమో నా వెనక పట్టుకొని వచ్చారనమాట, గొడుగు తీసుకెళ్ళనేసి. ఈ గొడుగు కూడా పొయ్యే ఉంది. మబ్బు అయితే బాగానే పట్టింది. గడ్డి అయిపోయింది కదా, అందుకే మేపాల్సి వస్తుందన్నమాట. ఆవు దూడనైతే అక్కడే కట్టేసామండి. కొత్త కదా, దాన్ని ఇంతవరకు అయితే మా దగ్గర వదలలేదు మేపడానికి. సో మా నాన్న ఒక 2 డేస్ ఉంచని అనేసి అనేసరికి వదలలేదనమాట. ఇది ఇక్కడే మేస్తుంది, అయ్యేమో వెళ్ళిపోతున్నాయి. హే నడు, అవి వెళ్ళిపోతున్నాయి, నువ్వు ఇక్కడే ఉన్నావు, నడు నడు. ఉండంగా ఉండంగా చినుకులు కూడా ఎక్కువైపోతున్నాయి. పెద్ద చినుకులు పడుతున్నాయి. ఇంతసేపు చిన్న చిన్న చినుకులు పడ్డాయి, సన్నటి చినుకులు. ఇప్పుడేమో పెద్ద చినుకులు పడుతున్నాయి. డైలీ ప్రతిరోజు అండి నిజంగా డైలీ ఒక్కసారైనా ఒక్క పూటైనా ఒక జల్లు అయితే పడుతుందన్నమాట. ఎండ కొట్టినా కూడా ఒక జల్లు అయితే పడుతుంది. సో మరి వర్షాలు తగ్గిపోయినాయి అనాలా, తగ్గలేదనేసి అనాలా అని అర్థం కావట్లేదు అనమాట. డైలీ నైట్ పడ్డది ఒక జల్లు, మళ్ళీ మార్నింగ్ పడ్డది అనమాట, మళ్ళీ ఇప్పుడు పడుతుంది డైలీ. అవి బాగానే మేస్తున్నాయి. వాటిని చూసి నువ్వు అరవకు, నిన్ను చూసి అవి అరవడం లేదు. మంచి కడుపు నిండా తింటున్నాయి, నువ్వు తిను కడుపు నిండా. ఇందాక నుండండి తోలుకొని వస్తూ ఉంటే వేరే గేదెలను చూసి అరుస్తూనే ఉందన్నమాట. అవేమో ఇదేమో వాటిని చూసి అరుస్తుంది, అవి మళ్ళీ వీటిని చూసి అరవడం లేదు. మళ్ళీ దీనికి ఎందుకు అంత హాయిగా కడుపు నిండా తినేసి మెల్లిగా దారి పడితే అయిపోతుందిగా. అలా కాదు, అవైతే బాగానే తింటున్నాయి. కాలువలో ఫుల్ వాటర్ వదిలేరు కదా, ఇక చేపలు వాళ్ళు చేపలు పడుతూనే ఉన్నారు. నిన్నైతే నేను గడ్డి కోయడానికి ఇటే వచ్చాను కదా, ఎంతమంది చేపలకు బండ్లు వేసుకొని గాలాలు పట్టుకొని వలలు పట్టుకొని వచ్చారనమాట. మరి దొరికాయో దొరకలేదో నాకైతే తెలియదులే, కానీ వలలు అయితే పట్టుకొని వచ్చారు.
మాకైతే చేపలకి కరువే లేదండి. వర్షాకాలంలో చేపలే, చలికాలంలో చేపలే, ఎండాకాలంలో ఖాళీగా 100 రోజుల పనికెళ్ళి వచ్చి ఖాళీగా ఉంటారు కదా, సో చేపలకే వెళ్ళాలే కానీ పట్టడానికి ఫుల్ చేపలు అనమాట. చేపలకైతే కరువు ఉండదు మా దగ్గర. సో ఇప్పుడు వీటిని నేను ఇప్పుడు మేపుకుంటూ మేపుకుంటూ తోలుకొని ఆ బ్రిడ్జి దాకెళ్ళి ఆ బ్రిడ్జి దాటించి కొంచెం వెనక్కి వస్తే అక్కడ ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు కాడ వీటికి వాటర్ పెట్టి మళ్ళీ రిటర్న్ తోలుకొని వస్తానన్నమాట. ఇట్లా తోలుకొని వస్తా, మళ్ళీ అవతల సైడ్ నుండి అన్న తోలుకొని వెళ్తా అనమాట. వాటర్ తాగి ఆ వాటర్లో కొద్దిసేపు పడుకుంటాయి కదా, రిలాక్స్ అయిపోతాయి. సో రిలాక్స్ అయ్యాక మళ్ళీ మేపుతూ మేపుతూ ఇంటికైతే తోలుకొని వెళ్తాను. ఇప్పుడు దగ్గర దగ్గర 2 అవ్వడానికి వస్తుందన్నమాట టైం వచ్చేసి. కొద్దిసేపు అయితే చెరువుకే తోలకపోతాగా, అది చిన్న గుంట, ఆ గుంటలో కొంచెం నీళ్ళు ఉంటే అందులో పండుకొని పొర్లుతూనే ఉంది. అవి అయితే బాగానే మేస్తున్నాయి, ఇదైతే తినడమేమో కానీ ఎక్కడ బురద కనిపిస్తే ఆ బురదలో పడుకొని పొర్లడమే పొర్లడం, దొర్లడమే దొర్లడం, ఏందో ఏమో ఈ గేదె. సో ఇక ఇవాళ నుండి అయితే ఇక డైలీ గేదెలు మేపడమే అనమాట. అది చూడండి. సో ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రానికి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye. కొద్దిసేపు అయితే చెరువుకే తోలుకొని పోతా. ఇది చూడండి ఎట్లా ముర్లుతుందో చూడండి. ఎక్కడ గుంట కనిపిస్తే ఆ గుంటలో నీళ్ళు కనిపిస్తే పండుకొని పొర్లడమే పొర్లడం. అవైతే మంచిగా కడుపు నిండా తినుకుంటూ వెళ్తున్నాయి. ఇదేమో పొర్లుడే పొర్లుడు.
దాని ఇష్టారాజ్యం అసలు మామూలుగా కాదు. లేస్తాను. అమ్మో, తోకతో కొట్టిందనుకో డ్రెస్ అంతా బురద బురద. చూస్తుంది. ఏయ్ నడు, అవి పోతున్నాయి నడు. వండుకొని పోలేని వాళ్ళు సార్లే నడు. అవేమో కడుపు నిండా తినుకుంటూ పోతున్నాయి, నువ్వు ఉండు. ఇది కనిపించలేదా ఈ గుంట? ఆ బుడ్డి గుంటే కనిపించింది అట్టుంది దీనికి. నడే.